ఒక మంచి టీంతో, మంచి యువకులతో, ఒక మంచి ఓపికన్న టీంని తయారు చేసి ఎన్నిక బరి ఎన్నికల బరిలోకి కేటీఆర్ గారు దించారు. ఆ, ఇక్కడికి రానవసరం లేదు. కేటీఆర్ గారు ఎవ్రీ డే ప్రతిరోజు ఇక్కడ ఏం జరుగుతుందో చూస్తున్నాడు, చేస్తున్నాడు, మళ్ళీ చెప్తున్నాడు ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని. ఎందుకంటే చాలా దిక్కుల బిజీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, తిరుగుతున్నారు వారు. ఖచ్చితంగా కూడా ఈ కొత్తగూడెం ఈ మున్సిపల్ కార్పొరేషన్ని నలభై నుంచి నలభై ఐదు సీట్లలో గెలిపించుకొని కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి భద్రాద్రి కొత్తగూడెం కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ కొత్తగూడెం ప్రజలు ఓటర్ మహాశయులు కానుకగా ఇవ్వబోతున్నారు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి, రాష్ట్రాన్ని సాధించుకోవడానికి ఒక బలమైన కోరిక, బలమైన బాధ ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది, సింగరేణి నుంచి. ఇదే పునాది తెలంగాణ రాష్ట్రానికి కొత్తగూడెమే పునాది. కాబట్టి ఆ పునాదిలోంచి వచ్చిందే టీఆర్ఎస్ అండ్ బీఆర్. ఒక మంచి టీంతో, మంచి యువకులతో, ఒక మంచి ఓపికన్న టీంని తయారు చేసి ఎన్నిక బరి ఎన్నికల బరిలోకి కేటీఆర్ గారు దించారు. ఆ, ఇక్కడికి రానవసరం లేదు. కేటీఆర్ గారు ఎవ్రీ డే ప్రతిరోజు ఇక్కడ ఏం జరుగుతుందో చూస్తున్నాడు, చేస్తున్నాడు, మళ్ళీ చెప్తున్నాడు ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని. ఎందుకంటే చాలా దిక్కుల బిజీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, తిరుగుతున్నారు వారు. ఖచ్చితంగా కూడా ఈ కొత్తగూడెం ఈ మున్సిపల్ కార్పొరేషన్ని నలభై నుంచి నలభై ఐదు సీట్లలో గెలిపించుకొని కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి భద్రాద్రి కొత్తగూడెం కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ కొత్తగూడెం ప్రజలు ఓటర్ మహాశయులు కానుకగా ఇవ్వబోతున్నారు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి, రాష్ట్రాన్ని సాధించుకోవడానికి ఒక బలమైన కోరిక, బలమైన బాధ ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది, సింగరేణి నుంచి. ఇదే పునాది తెలంగాణ రాష్ట్రానికి కొత్తగూడెమే పునాది. కాబట్టి ఆ పునాదిలోంచి వచ్చిందే టీఆర్ఎస్ అండ్ బీఆర్.